బెంగళూరు శివారులోని ఓ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీపై బెంగళూరు పోలీసులు మెరుపుదాడి చేసి పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో పదిహేడు గ్రాముల ఎండీఎంఏ కోకైన్ స్వాధీనం చేసుకున్నారు. పలువురిని అదుపులోకి తీసుకుని వారిని వైద్య పరీక్షలకు పంపారు. ఈ వ్యవహారంలో శ్యామల ఉందనే ప్రచారాన్ని యాంకర్ ఖండించింది. Bengaluru Rave Party, ఆ పార్టీ ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగిందనే విషయమే నాకు తెలీదు. అక్కడ ఎవరెవరు ఉన్నారో తెలియదు. కానీ నేను ఆ పార్టీలో ఉన్నానని ఓ ఛానల్ దుష్ప్రచారం చేస్తుంది. అసత్య ప్రచారాలు నాపై చేయడం చాలా దారుణమని Anchor Shyamala ఆవేదన వ్యక్తం చేసింది. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అనుసంధానమై ఉన్నందుకు వారు నాపై కక్షపూరితంగా అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. మా పార్టీ మీద మా మీద అసత్య ప్రచారం చేస్తే ఊరుకునేది లేదు. మా మీద అసత్య ప్రచారం చేస్తున్న వారిపై న్యాయ పోరాటం చేస్తున్నాం. వారిపై పరువు నష్టం దావా కేసు వేశాం అని Anchor Shyamala వెల్లడించింది. జర్నలిస్టులు వాస్తవాలు రాయాలి, అసలు విషయం తెలుసుకుని రాయాల్సి ఉంటుంది. దిగజారుడు రాజకీయాలు చేయడం సరికాదు. జర్నలిస్టు నిజాన్ని నిర్భయంగా చెప్పాలి. ఇలాంటి అసత్యాలు ప్రచారం చేసి జర్నలిజం విలువల్ని దిగజార్చవద్దు అని శ్యామల హితవు చెప్పారు. ఇటీవల Andhra Pradesh లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం చేసింది. పిఠాపురంలో ప్రచారం చేసి Pawan Kalyan పై, ఆయన పార్టీపై, ఆయన తరపున ప్రచారం చేస్తున్న వారిపై సెటైర్లు వేసింది. ఈ క్రమంలో తనను టార్గెట్ చేశారని Anchor Shyamala ఆవేదన వ్యక్తం చేయడం చర్చనీయాంశమైంది.